ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. vruschika rasi. vruschika rasi వారికి 2025 నుంచి 2030 వరకు ఎలా ఉంటుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా వృశ్చికం అన్ని రాసుల్లో కల్లా చాలా ప్రత్యేకమైన రాశి vruschika rasi. వృశ్చికం అనగా తేలు. దీంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకున్న రాసుల్లో అన్నిట్లో కల్లా సింహం ఉంటుంది, మీనం ఉంటుంది, వృషభం ఉంటుంది, 12 రాసులు ఉంటాయి. అన్నిట్లో కల్లా చాలా జాగ్రత్తగా చూడవలసిన రాశి మాత్రం vruschika rasi అనగా తేలు. ఈ తేలుకి ఓ స్వభావం ఉంటుంది. ఏంటంటే దాంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం తేడా వచ్చిందా దానికి ఒక కొండి ఉంటుంది, దానితో ఒకటే షాట్ వేస్తుంది. దాని కొన్ని భాగాన కాస్త విషం ఉంటుంది. అంటే ఈ vruschika rasi అనేది ఒక ప్రత్యేకమైన రాశి. ఆ రాశికి ఒక ప్రత్యేకత ఉంది. దానితో vruschika rasi వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళ స్వభావం, నేను మనిషి గురించి చెప్పట్లేదు, ఆ రాశి గురించి చెప్తున్నాను, దయచేసి గుర్తుపెట్టుకోండి. vruschika rasi అని అనగా, వృశ్చికం అనగా తేలు. ఎన్ని పనులున్నా సరే, ఎన్నున్నా సరే వాళ్ళ పనులన్నీ చేయించుకుంటారు, అంతా అయిపోతుంది. వెళ్ళే ముందు వాళ్ళు గుర్తుండాలని అలా కొండి తినేసి వెళ్తారు. అంటే మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా vruschika rasi వాళ్ళతో ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలని దాని అర్థం. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేనండి. అదేంటంటే, ఒకానొక టైంలో ఓ తేలు వాటర్లో పడి మునిగిపోతూ ఉంది. అటు నుంచి వెళ్ళిపోతున్న ఓ కప్ప దాన్ని చూసి అయ్యయ్యో తేలు మునిగిపోతుందే అని చెప్పని ఆగి ఆ తేలుని కప్ప ఒంటి మీద ఎక్కించుకొని నెమ్మదిగా ఈదుకుంటూ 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 ఒడ్డుకు తీసుకుని వెళ్ళింది. ఈ తేలు ఒడ్డుకి ఎక్కే ముందు ఒక కాలు ఒడ్డు మీద పెట్టి తను ఆ కప్పని అలా కొండితో అలా కాటేసి పైకెక్కేసింది. అప్పుడు ఆ కప్ప నిందట, చూడు తేలు రాజా, నువ్వు మునిగిపోతున్నావని నేను నీకు సహాయం చేశా, నిన్ను తీసుకొని వచ్చా, నేనేమీ ఆశించుకుంటా, నువ్వు అడక్కపోయినా కూడా నిన్ను సహాయం చేశా, నువ్వు కృతజ్ఞతా భావం నా మీద చూపించకపోయినా నీ దారి నువ్వు వెళ్ళిపోవాలి కదా, మరి దిగి వెళ్ళే ముందు నన్ను ఎందుకు నువ్వు కాటేసావు అని అడిగితే అప్పుడు ఆ తేలు చెప్పిందట, నువ్వు నన్ను ఏమైనా అనుకో, అది నా తప్పు కాదు, నా స్వభావం అంతే, నేనంతే, నా పని అయిపోయిన తర్వాత నేను అలా కాట వేయాల్సిందే, అది నా వ్యక్తిత్వం అనుకో, నా నేచర్ అనుకో, నేను అంతేననుకో, నువ్వేమైనా అనుకో అని చెప్పిందట. అలాగా ఈ వృశ్చిక రాశిలో ఉన్న వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. నేను మనుషుల గురించి చెప్పట్లేదు, ఆ రాశి గురించి చెప్పా. ఇది మీరు దయచేసి మతిలో పెట్టుకోండి. అయితే ముఖ్యంగా vruschika rasi 2025 నుంచి 2030 వరకు ఎలా ఉందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా గురువు, శని, రాహువు, కేతువు ఈ గ్రహాలు జూన్ 1 నుంచి 2026 వరకు ఈ గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. కనుక మనం ఏ పని చెయ్యాలి అనన్నా ఆలోచించి జాగ్రత్తగా మీ లైఫ్కు సంబంధించింది ముఖ్యమైన విషయాలు మనం చేస్తే ఎక్కడా కూడా ఆటంకాలు, అడ్డులు, సమస్యలు, ఇబ్బందులు లేకుండా ముందుకెళ్ళే ఛాన్స్ ఎక్కువగా ఉంది. కనుక ఈ టైంలో మనకు ఈ గ్రహాలు అనుకూలంగా మనకు ఉన్నాయి కనుక ఈ vruschika rasi వారు కొంచెం జాగ్రత్త వహించి ముందుకెళ్తే మనకు ఎలాంటి ఇబ్బంది ఏది ఉండదు. 2026-27 గురుగ్రహం 9వ స్థానంలో ఉంటుంది. అయితే గురువు 9వ స్థానంలో ఉన్నాడు కనుక మనకు సినిమా రంగంలో ఉన్నవారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్నవారికి కానీ, ఏదన్నా మ్యారేజ్ కాకుండా మ్యారేజ్ ప్రయత్నాలు చేస్తున్నవారు కానీ, బిజినెస్ చేసేవాళ్ళు కానీ, ముఖ్యంగా విదేశీయానంలో ఉన్నవాళ్ళకి కానీ, ఇప్పటిదాకా మీకు ఏ పనులు అయితే అవ్వకుండా కొన్ని కోరికలతో మీరు ఆగి ఉన్నారో ఆ పనులన్నీ మీకు ఎలాంటి ఆటంకాలు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీకు ముందుకెళ్తుంది. అలాగే ఈ టైంలో మనం చేయవలసిన పనులన్నీ మీరు కొంచెం మీ లైఫ్కి సంబంధించింది జాగ్రత్త వహిస్తే మీకు ఎలాంటి ఇబ్బంది, ఎలాంటి ఆటంకాలు మీకు కలగవు. vruschika rasi అది దాని స్వభావం ఎలా ఉంటుందంటే పొగులంతా ఏదైనా జాగ్రత్తగా చీకటిగా ఉన్న కలుగులో ఉంటుంది, రాత్రిపూట వేటాడుతుంది, రాత్రిపూట సంచరిస్తుంది. అంటే ఈ రాశిలో ఉన్నవారు కూడా పొగులు కన్నా రాత్రి ఎక్కువ ఆలోచిస్తారు. వాళ్ళకి మూన్ అంటే మూన్ సంచారం ఉన్నప్పుడు, అంటే సూర్యుడు కాంతిలో ఉన్నదానికన్నా చంద్రకాంతిలో ఉన్నప్పుడు వాళ్ళ ఆలోచన స్వభావం మారుతుంది. అప్పుడు తీసుకునే నిర్ణయాలు రైట్ డెసిషన్స్ ఉంటాయి, అప్పుడు తీసుకునే నిర్ణయాలు కరెక్ట్గా ఉంటాయి, అప్పుడు ఆలోచించే ఆలోచనలు పర్ఫెక్ట్గా ముందుకెళ్తాయి. కనుక వృశ్చిక రాశిలో ఉన్నవారు పొగులు కన్నా రాత్రి ఎక్కువ ఆలోచిస్తారు. వాళ్ళకి రాత్రుల్లో సరిగా నిద్ర పట్టదు, లేట్ నైట్ పడుకుంటారు.
లేట్ మార్నింగ్ లేస్తారు, అది కూడా ఉంది. అయితే ఆ రాశిలో ఉన్నవారు ఎవరి మాట వినరు, వాళ్ళకి నచ్చిందే చేస్తారు. తొందరపాటు ఎక్కువ ఉంటుంది, కోపం ఎక్కువగా ఉంటుంది, కాలో చోట స్థిరంగా ఉండదు, అనుకున్న పని టక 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 అయిపోవాలి, అది తొందర తొందరలో చేసేసేయాలి అంతే. అంటే ఆ యొక్క స్వభావం అలాగే ఉంటుంది. కానీ ఏ పని చెయ్యాలన్నా ఒక వ్యూహం ఉంటుంది, ఏ పని చేయాలన్నా ఒక ప్రణాళిక, ప్లాన్ ఉంటుంది. వాళ్ళకి ఆదాయం లేదే ఏ పని చేయరు, ఒక్క అడుగు కూడా ముందుకు పెట్టరు. మనిషిని క్యాలిక్యులేషన్ చేస్తారు, చాలా తెలివైన వాళ్ళు, చాలా జాగ్రత్తగా నటిస్తారు, వాళ్ళకి ఏమి నచ్చితే అదే చేసుకుంటారు. vruschika rasi నేను చెప్తున్నాను మరోసారి, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. నేను వృశ్చిక రాశిలో ఉన్న మనుషుల గురించి చెప్పట్లేదు, ఆ రాశి స్వభావం గురించి చెప్తున్నాను. అంటే ఆ రాశి వాళ్ళని ఆ విధంగా ప్రిపేర్ చేస్తుంది, ఆ రాశి వాళ్ళని ఆ విధంగా ఆటాడిస్తుంది. ఆ రాశి యొక్క స్వభావం అంతే తప్ప అది మనుషులు తప్పిదం కాదు. కనుక ఇది మీరు మనసులో పెట్టుకోండి. అలాగే శని 5, 6 స్థానాల్లో ఉంటాడు కనుక మీకు ఆ టైంలో అర్ధాష్టమ శని నడుస్తుంది కనుక 2025 నుంచి 2030 వరకు vruschika rasi వారు ఏ పని చేయాలన్నా ఏమి చేయాలన్నా ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకుంటే మీ లైఫ్ మహా అద్భుతంగా ఉంటుంది. కనుక మీరు ఈ టైంలో ఏం చేసినా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకొని చేస్తే ఏ ఇబ్బందులు ఈ రాశి వారికి ఉండవు. కృష్ణ.